రాజమండ్రిలో bengaluru nagaratnamma గారికి గండపెండేరం తొడిగినటువంటి సన్మాన అదే ఒక పెద్ద కార్యక్రమం జరుగుతుంది. దానికి శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి అధ్యక్షత వహిస్తూ ఆయన పూర్వ కావ్యాల గురించి ప్రస్తావన చేస్తూ ఒక మాట అంటాడు. ముత్తుపళని అనేటువంటి ఆయన రాధికా సాంత్వనం అనేటువంటి కావ్యాన్ని రాశాడు అని చెప్పినప్పుడు బెంగళూరు నాగరత్నం గారు తర్వాత దాని మీద అభ్యంతరం చెప్తారు. అది రాసింది ఒక devadasi అని చెప్పి, ఆవిడ ముద్దుపళని అనే స్త్రీ అని, స్త్రీ కాబట్టి ఎట్లా వివక్షకి లోనవుతారు అనేటువంటిది ఆవిడ చెప్తూ ఉండగా సభలో నుంచి ఈవిడ కూడా devadasi, bengaluru nagaratnamma గారు కూడా devadasi కాబట్టి ఆవిడని కూడా ఈవిడని ఆవిడని కలిపి అవహేళనాపూర్వకమైన కామెంట్స్ వినిపించినప్పుడు ఆవిడ దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ, అంతకు పూర్వం వీరేశలింగం పంతులు కవుల చరిత్ర రాసినప్పుడు కవుల చరిత్రలో ముద్దుపళని రాసినటువంటి రాధికా సాంత్వనం గురించి కొంచెం క్లుప్తంగా వివరించి, అంటే ఆయన చాలా తీవ్రమైనటువంటి పదజాలంతో ముద్దుపళనిని ఆయన సంబోధించి ఇది అసభ్యమైన అశ్లీలమైన కావ్యమని, ఈవిడ వ్యభిచారి కాబట్టి, అంటే దేవదాసీలు అంటే వ్యభిచారులు కాబట్టి, వ్యభిచారి కాబట్టి ఆవిడ అట్లా రాయగలిగింది లైంగికమైన విషయాలు అని చెప్పి చాలా తీవ్ర స్వరంతో ఆయన తప్పుపడతాడు. అది